హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. మరి ఈరోజు వీడియో మాత్రం gardening అంటే ఇష్టమున్న వాళ్ళకి భలేగా నచ్చుతుంది. అండ్ అలాగే బాగా ఉపయోగపడేటటువంటి వీడియో అండి. నేను ఆల్మోస్ట్ ఈ చెట్లు కోసము, అంటే ఇప్పుడు నేను చూపించబోయేటటువంటి ఈ plants కోసము చాలా దగ్గరలో వెతికానండి. నాకు ఎక్కడా కూడా దొరకలేదన్నమాట. ఒకవేళ దొరికినా చాలా పెద్ద పెద్ద చెట్లు దొరికాయే తప్ప ఇలాగా చిన్న సైజు చెట్లు నాకు terrace gardenకి ఉపయోగపడేలాగా ఎక్కడా దొరకలేదు. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ చెక్ చేస్తూ ఉన్నప్పుడు ఈ గణపతి nursery గార్డెన్ వైజాగ్ వాళ్ళ పేజ్లో అయితే ఈ చెట్లను చూశానండి. ఇంక అస్సలు లేటే లేకుండా వెంటనే ఆర్డర్ పెట్టేశాను అనమాట. కానీ ఆర్డర్ పెట్టిన దగ్గర నుండి నాకైతే ఒకటే డౌట్ అండి, వైజాగ్ నుండి ఇక్కడికి రావాలంటే ఆ చెట్లు ఎలా వస్తాయి, ఏమైపోతాయి, నలిగిపోతాయేమో, అబ్బో ఒకటి రెండు కాదు కంప్లీట్గా అన్ని డౌట్లే అనమాట. అన్ని డౌట్ల మధ్య ఆర్డర్ అయితే పెట్టానండి. కానీ తీరా నాకు ఆ పార్సిల్ వచ్చిన తరువాత నేనైతే ఈ ప్యాకింగ్కి ఫిదా అయిపోయానండి. అసలు అంత దూరం నుంచి, నెల్లూరు మేము ఉండేది, వైజాగ్ నుంచి నెల్లూరు అంటే అంత దూరం నుండి ఎంత నీట్గా వచ్చాయంటే అండి చెట్లు మాత్రము కొంచెం కూడా వాడినట్టు నలిగినట్టు అసలు ఏ డ్యామేజ్ కూడా లేదండి. ఎంత బాగా ప్యాక్ చేసి పంపించారంటే సూపర్ అంటానండి. నేను మాత్రం ప్యాకింగ్కి మాత్రం ఫిదా అయిపోయాను వీళ్ళకి. plants ఏంటి అంటే ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను కదా, ఇది వచ్చి ఆకు సంపంగి అండి. గ్రీన్ కలర్లో ఉండేటటువంటి సంపంగి అనమాట. యాక్చువల్గా నా దగ్గర ఈ సంపంగి చెట్లు ఉన్నాయి, కానీ కొంచెం పెద్ద చెట్లు అండి అవి. కొంచెం పెద్ద తొట్టుల్లో వేసుకోవాలి లేదా కింద వేయాలన్నమాట. కానీ ఇది చూసారా, చాలా చిన్న చెట్టు అండి. ఒక అడుగు ఒకటిన్నర అడుగు ఉంటుంది అంతే చెట్టు. వాటికే పూలు చూసారా అసలు ఎన్ని పూలు ఉన్నాయో తెలుసా? ఇంచుమించుగా ఒక ఆరు ఏడు పూలు వరకు ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట ప్లాంట్ అయితే. చాలా హెల్దీగా కూడా ఉందండి. ఈ ప్లాంట్ అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తాను. అండ్ అలాగే ఇంకొక చెట్టు కూడా అండి, నేను మొత్తం రెండు తెప్పించాను. ఒకటి ఆకు సంపంగి, అండ్ ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నది వచ్చి కదంబం అనమాట. మామూలుగా కదంబం ప్లాంట్ నేను అంతకుముందు కూడా తెచ్చి వేశాను, కానీ అది చాలా పెద్ద వృక్షం అవుతుందండి. కదంబం అనేది మాత్రం పెద్ద వృక్షం అనమాట. అంత పెద్ద చెట్లు అనేవి మనము terrace gardenలో వేయాలన్నా కూడా కష్టమే, ఎక్కడైనా భూమి మీద వేయాలన్నా కానీ అది చాలా పెద్ద చెట్టు అయిన తర్వాతే పూలు పూస్తాయి. అప్పటి వరకంటే ఈ కదంబం పూలు అవసరం అన్నమాట నాకు, పూజలకి నేను బాగా వాడతాను. ఎక్కడా దొరకట్లేదు అన్న ఉద్దేశంతో ఈ కదంబం ప్లాంట్ కోసం నేను వాళ్ళని కాంటాక్ట్ చేశాను అనమాట ఇన్స్టాలో. ఈ ప్లాంట్ అయితే ఇలా వచ్చిందండి. చూసారా ఎంత చిన్న చెట్టు చూడండి, అంత చిన్న చెట్టుకే కదంబం ఫ్లవర్ ఒకటి వచ్చింది. అసలు నిజంగా ఈ ప్లాంట్ కూడా చాలా హెల్తీగా ఉంది, చాలా అంటే చాలా బాగుందండి. ఈ గణపతి nursery గార్డెన్ వైజాగ్ వాళ్ళ దగ్గర అన్ని రకాల plants కూడా దొరుకుతున్నాయండి. నేను తెప్పించిన రెండు plants ప్యాకింగ్ అయితే అసలు ఆసమ్గా వచ్చింది. అండ్ అలాగే చాలా హెల్తీగా ఉన్నాయి plants కూడా. ఒకవేళ మీరు కూడా ఏవైనా రేర్గా దొరికే plants కోసం కనుక వెతుకుతున్నట్లయితే ఒకసారి ఈ గణపతి nursery గార్డెన్ వైజాగ్ వాళ్ళని కాంటాక్ట్ చేయండి. చాలా మంచి plants ఇస్తారండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.